హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారని అనుకుంటున్నా. ఈ సమ్మర్కి అయితే మేము ఆల్రెడీ ఇంకా ఒక ట్రిప్ అయితే వేసేసి వచ్చినాం. ఇంతకు మేము ఏడాడ తిరిగినాము, ఎక్కడెక్కడ పోయినాము, ఏమేమి చూసినాము, ఈ ముచ్చట్లన్నీ మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను బా. అందుకే అనమాట. ఫస్ట్ అయితే మేము సికింద్రాబాద్ నుంచి మథుర అయితే పోయినాము. ఇది తెలంగాణ ఎక్స్ప్రెస్ థర్డ్ ఏసీ అయితే టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఎండల కాలము లాంగ్ జర్నీ అంటే స్లీపర్లో కష్టం లేబ్బా, పిల్లోలని వేసుకుని ఏడపోవాలి అని ఇంకా థర్డ్ ఏసీ అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. ఒక్కొక్క టికెట్ అయితే ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అనమాట. ఇది సికింద్రాబాద్ స్టేషను రెనోవేట్ చేసుకుంటున్నారు, అందుకే అంత పడ పడేసినారనమాట. ఇది ట్రైన్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, తెలంగాణ ఎక్స్ప్రెస్ అనమాట. మనకు ఢిల్లీకి పోయే ఏ ట్రైన్లైనా కంపల్సరీ మధుర అయితే టచ్ అవుతుంది అనమాట. సో ఇట్లా మా జర్నీ అయితే మార్నింగ్ సిక్స్ థర్టీకి సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంకా సికింద్రాబాద్ నుంచి మధురాకి నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి రీచ్ అవుతాము. ఇలా పోతున్నప్పుడు కాజీపేటకు రాకముందే మనకి ఈ భువనగిరి, తర్వాత యాదగిరి గుట్ట, స్వర్ణగిరి టెంపుల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అది లాంగ్ డిస్టెన్స్లో తీయడం వల్ల మీకు క్లారిటీ సరిగా లేదు. ఇంకా ఇట్లా పోతున్నాం. ఇంకా డే టైము జర్నీ అంతా ఇట్లనే ఉంది. ఇంకా ఏదో ఒకటి పిల్లలతో మాట్లాడుకుంటా, ఈ పిల్లోలైతే ప్రతి స్టేటుకు ఒక్కొక్క స్టేషన్ రాగానే మనం ఫస్ట్ స్టేషన్ వీడియో తీసుకుంటామని వాళ్ళే పిల్లలు ఇట్లా వీడియోస్ తీసుకుంటున్నారు. ఒక్కొక్క స్టేట్ అంటే ఫస్ట్ మన తెలంగాణ అయిపోగానే మహారాష్ట్ర, తర్వాత మధ్యప్రదేశ్, ఇంకా ఉత్తరప్రదేశ్లో మనం దిగాలన్నమాట. ఇట్లా ఒక్కొక్క స్టేట్స్ పేర్లు అడుగుతూ వాళ్ళ క్యాపిటల్స్ని అడుగుతూ పిల్లలతో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ పోతున్నాం. ఇంకా మధ్యలో నాగ్పూర్ దగ్గర అయితే టన్నెల్స్ కూడా వచ్చినాయి. అట్లా టన్నెల్స్ వస్తే ఇంకా పిల్లలు మేము ఓ అని అరిచినాం అనమాట. ట్రైన్లో అందరు ఇట్లనే మా సైడ్ చూసినారు. చూడండి టన్నెల్స్ వచ్చినాయి అనమాట. చీకటి వస్తుంది, మళ్ళీ లైటింగ్ వస్తుంది. ఇంకా పిల్లలు you know cards కూడా తెచ్చుకున్నారు. డే అంతా ఊరికే ట్రైన్ జర్నీనే కదా, మనం కాసేపు ఆడుకోవచ్చు అని ఇంకా మేము పిల్లలైతే ఆడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి రీచ్ అవ్వాల్సింది మధురాకి, కానీ సిక్స్ అయింది. మేము లగేజ్ అంతా అక్కడ లాకర్స్ ఉన్నాయి, కంపల్సరీ తాళం అయితే పెట్టాలి, దానికి బీగం వేయాలన్నమాట. బీగం లేకుంటే తీసుకోరు. ఇంకా మేము బీగం వేసి ఒక జత బట్టలు మామూలుగా షోల్డర్ బ్యాగ్లో పెట్టుకొని బృందావనం అయినే పోయినామన్నమాట. ఇక్కడ నాకైతే బృందావనంలో మనం బృందావనం అంటాము, వాళ్ళైతే విరిందావన్ అంటారు. వీని బి అంటారు, బీని వి అంటారు. నాకైతే కొంత కన్ఫ్యూజ్గా ఉన్నది. మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు చేసుకొని ఇంకా ఫస్ట్ అయితే బాంకే బిహారీ టెంపుల్ వెళ్ళాము. ఇక్కడ రాధాకృష్ణులు ఒకే విగ్రహంలో ఐక్య రూపం అనమాట రాధాకృష్ణుడు. అబ్బా ఏమన్నా రష్ ఈ టెంపుల్లో, ఫుల్ రష్ అనమాట. అంతా కిటకిటలాడుతూనే ఉంటారు, క్యూ ఉండదు, ఏముండదు. లేడీస్ని ఒక సైడు, జెంట్స్ని ఒక సైడు పంపిస్తారు. నేను ఒక దిక్కు పోయినా, మా పిల్లలు మా అయ్యప్ప ఒక దిక్కు పోయినాం. ఇంకా ఫోన్ నుండి సరిపోయిందనమాట. ఫోన్ చేసుకొని మళ్ళీ అందరం ఒకసారి కలిసినాము. ఇంకా దర్శనం అయితే బాగానే అయింది. నేనైతే దేవుని అయితే చూడలేదు, మా పిల్లోళ్ళు చూసినారంట. అంత తొక్కుసలాట ఇది గుడి బయట అనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పొద్దున్నే పడాలి కదా ఏదో ఒకటి ఇంత కడుపుకు టయానికి అన్నట్టు ఇంకా హోటల్కి అయితే వెళ్ళాము. మా పిల్లలేమో చోలే పూరి తీసుకున్నారు. ఇంకా నేను మా అయ్యప్ప ఏమో లస్సీ తాగినాం. ఇంకా అది చూసుకొని అక్కడి నుంచి అయితే ఇది మనకి ప్రేమ్ మందిర్ అనమాట. అంత ఆర్టిఫిషియల్ కన్స్ట్రక్షను, గుడి మొత్తము పాలరాతితో కట్టింది అనమాట. తెల్లది మార్ తెల్ల మార్బుల్తో, వైట్ మార్బుల్తో మొత్తం గార్డెన్ కానీ మొత్తం అంతా, అంటే ఆయన కృష్ణయ్యది మొత్తం జీవిత చరిత్ర అంతా చూపిస్తాడు. ఆయన పుట్టింది, గోవర్ధనగిరి ఎత్తింది, ఇదంతా గార్డెన్లో అంతా కన్స్ట్రక్షన్ చాలా బాగుంది, చూడాల్సిన ప్లేసే అనమాట. ఇంకా అది చూసుకునే అంచి మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి పోవాలంటే ఎక్కడ చూసినా ఎలక్ట్రికల్ వెహికల్సే. టెన్ రూపీస్ లేదా ఇరవై రూపాయలు, అంటే పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇంకా ఇది బలరాం కృష్ణ మందిర్ అనమాట. అంటే హరే ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఇస్కాన్ టెంపుల్ని వాళ్ళు బలరాం కృష్ణ మందిర్ అంటారు. అక్కడ కూడా కృష్ణుడు ఉంటారు, భజనలు చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంకా వన్ అవుతుంది కాబట్టి గుడి క్లోజ్ చేసేసారు. మేము ఆ బయట అట్లా ఇట్లా తిరిగేసి ఇంకా లంచ్ టైం వన్ దాటిపోయింది కదా అనేసి లంచ్కి అయితే వెళ్ళిపోతాము. ఇది చూసేసుకొని ఇంకా గుడి అయితే ఆల్మోస్ట్ క్లోజ్ చేసేసినారు. మేము బయట భజనలు అట్లా కొన్ని అట్లా అట్లా చూసేసినాము. ఇంకా లంచ్ పోయినాము. ఇంకా అక్కడ రైస్ అయితే కొంచెం తినబుద్ధి కాలేదు మా పిల్లలు, అందుకని మళ్ళీ పూరి రొట్టెలు అయితే బుక్ చేసి తీసుకున్నారు. ఇంకా నాకైతే రొంత అన్నం తినందే బువ్వ పడందే మనకు బండి కదలదు అనమాట. బువ్వ లేనిదే మన బండి కదలదు. అందుకని జీరా రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. వాళ్ళైతే టిఫిన్లే తిన్నారు. ఇంకా ఇట్లా లంచ్ చేసేసుకొని మళ్ళీ మేము బృందావనంలో తీసుకున్న రూమ్ అయితే వేకేట్ చేసినాము. ఆ రూమ్ అయితే అంత నీట్గా లేదు ఫ్రెండ్స్. మనము హరే రామకృష్ణ టెంపుల్కి ఈ బిహారీ టెంపుల్కి ముందుకు వెళ్తే అక్కడ చాలా బాగున్నాయి రూమ్స్. కానీ మేము తీసుకునేది అయితే అంత బాగలేదు. అది వన్ డేకే థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట. ఫిఫ్ లెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. అంత నీట్గా అయితే అనిపించలేదు. ఇంకా సరే ఏదో ఒక పూటకి స్నానాలకే కదా అని మేము అది తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి మధురాకైతే బయలుదేరాము. అక్కడ mathura vrindavan to mathura ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళేసరికి మనకి ఫోర్ అయింది, మాకు ఫోర్ అయింది. కాసేపు రూమ్లో రెస్ట్ కూడా తీసుకున్నారు కాబట్టి పిల్లలు ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడికి రాగానే మనము లోపలికి ఏ లగేజీ తీసుకెళ్ళొద్దు, మొబైల్స్ కూడా తీసుకెళ్ళొద్దు అనమాట.
అన్నీ మనం బయట హ్యాండ్ ఓవర్ చేయాలి. ఓన్లీ ఏదైనా మనీ పౌచ్ చిన్నది ఉంటే అదొకటి తీసుకెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళి మనం అన్నీ చూసాము. ఇక్కడైతే సెక్యూరిటీ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ కృష్ణుడు పుట్టిన మందిరం కదా, ఇది జైలు అనమాట. ఆ జైలుకి బ్యాక్ సైడే మనకి మసీదు ఉంది. అందుకు మత కలహాలు అవుతాయని అట్లా సెక్యూరిటీ ఎక్కువ ఉంది. ఇంకా అక్కడ కృష్ణ జన్మస్థలం చూసుకోగానే మేము యమునా తీరానికి అయితే వెళ్ళిపోయాము. యమునా నది తీరం ఈవినింగ్ హారతి చూసుకోవాలని ముందే అనుకున్నాము. ఇంకా హారతికి అంతా ప్రిపరేషన్ అవుతుంది చూడండి. గాలి వస్తుందని చుట్టూ ఇట్లా క్లాత్ కట్టేసి లోపల హారతి ఇస్తున్నారనమాట. ఇంకా జనాలంతా ఫుల్ ఎక్కువ అయిపోయినారని మేము ఇట్లా పడవ ఉంటే పడవలో వెళ్ళిపోయినాము నలుగురము. నలుగురికి రెండు వందలు తీసుకున్నారు, అంటే ఒక్కొక్కరికి యాభై రూపాయలు పడవలో. ఇంకా మేము పడవలో కూడా ఎక్కువసేపు ఉండలేదు, ఎందుకంటే మళ్ళీ మాకు నైటు నైన్ థర్టీకి ట్రైన్ అనమాట, మధుర టు ఉత్తరాఖండ్. ఈ ట్రైన్ వచ్చేసి గుజరాత్ కోట అనే ఊరు నుంచి మధుర మీదుగా డెహ్రాడూన్ పోతుంది. మనం మామూలుగా డెహ్రాడూన్ వెళ్ళాలంటే ఢిల్లీకి వెళ్ళి వెళ్ళొచ్చు, లేకపోతే ఇట్లా కూడా ఒక ట్రైన్ ఉందన్నమాట. అందుకని మేము ఈ ప్లేసెస్ చూసుకొని డెహ్రాడూన్ వెళ్ళాలని మధుర వరకే మన తెలంగాణ ఎక్స్ప్రెస్లో వచ్చేసామన్నమాట. హారతి అయితే చాలా బాగుంది చూస్తూ ఉంటే మనకు. ఇంకా మేమైతే టైం లేదని ఎక్కువసేపు అయితే ఉండట్లేదు. చూడండి హారతి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంతమంది జనాలు ఉన్నారో. నాకు తెలిసి నార్త్ సైడ్ ఎక్కువగా నదికి హారతులు ఇవ్వడం అనేది ఒక పద్ధతి ఏమో అనుకుంటున్నాను, కానీ చాలా బాగుంది. ఇంకా మాకు నైట్ ట్రైన్లోకి డిన్నర్ కావాలి కదా అనేసి మేము ఈ యమునా తీరం నుంచి బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు మధ్యలో చాలా షాప్స్ ఉన్నాయన్నమాట, ఇట్లా టిఫిన్ సెంటర్స్. మేమైతే చీల చీల అంటే మనకి ఎట్లుంటుందంటే టేస్ట్ ఎగ్గు దోశలా ఉంటుంది. మా పిల్లలేమో అమ్మ ఇది ఎగ్గు దోశ ఎగ్గు దోశ నువ్వు తినాకంటున్నారు. అంటే నేను నాన్ వెజ్ తిననని వాళ్ళు. ఏం కాదులేరా ఇది ఆడ ఏమో బోర్డు ఏముందంటే ప్యూర్ వెజిటేరియన్ అని ఉంది. వీళ్ళ పిల్లలు కావాల్సి ఇది ఎగ్గు దోశ మా తినాకంటున్నారు. చీల అంటండి, పెసరపప్పుతో చేస్తారంట, వెజిటేరియనే అనమాట, నాన్ వెజిటేరియన్ అయితే కాదు. ఇంకా నైట్ ట్రైన్ ఎక్కేసాము. నెక్స్ట్ వీడియోలో మిగిలిన ముచ్చట్లు చెప్తాను. Thank you, bye bye.